Bigg Boss అసలు ఈ షోని ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు? బిగ్ బాస్ షోకి స్టార్ మాకి ఓన్లీ టెలికాస్ట్ వరకే, స్టార్ మాకి అండ్ బిగ్ బాస్ షోకి ఎలాంటి సంబంధం లేదా? ఈ బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్స్ని ఎవరు సెలెక్ట్ చేస్తారు? హోస్ట్కి ఇచ్చే శాలరీ స్టార్ మా ఇస్తుందా లేదంటే వేరే కంపెనీ ప్రొవైడ్ చేస్తుందా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. బిగ్ బాస్ ఇది ఒక బిగ్ బ్రదర్ అనే ఫారెన్ రియాలిటీ షో నుంచి ఇన్స్పైర్ అయిందని మనందరికీ తెలుసు. ఈ బిగ్ బాస్ షో అనేది మనకి జియో హాట్స్టార్ అండ్ స్టార్ మా ఛానల్లో టెలికాస్ట్ అవుతుందనే విషయం కూడా మనందరికీ తెలుసు. కానీ మీలో ఎంతమందికి స్టార్ మాకి బిగ్ బాస్ షోకి అసలు ఎలాంటి సంబంధం లేదు, ఓన్లీ బ్రాడ్కాస్టింగ్ తప్ప అని ఎంతమందికి తెలుసు? కింద కామెంట్ చేయండి. ఎందుకు అంటే బిగ్ బాస్ షో అనేది దానికి సంబంధించిన కాపీరైట్స్ అనేవి బనిజయ్ ఏషియా గ్రూప్ అనే కంపెనీ దగ్గర ఉంటాయి. సో వీళ్ళు ఈ కంపెనీ నుంచి బిగ్ బాస్ షోకి టెలికాస్ట్ చేయడానికి రైట్స్ తీసుకు స్టార్ మా వాళ్ళు ఈ బిగ్ బాస్ షోని వాళ్ళ ఛానల్లో టెలికాస్ట్ చేయడానికి ఈ బనిజయ్ గ్రూప్ దగ్గర రైట్స్ అయితే కొనుక్కుంటారు. ఈ రైట్స్ కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 40 crores ఉంటుంది. సో దీనికి బదులుగా ఆ బనిజయ్ గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 25 to 30 crores margin house setup and camera, Bigg Boss హౌస్కి సంబంధించిన క్రూ ఎక్కడ ఎలా అయితే 100 మంది 150 మెంబర్స్ అలా వర్క్ చేస్తారో వాళ్ళందరికీ శాలరీ, ఈవెన్ హోస్ట్ శాలరీ కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 25 to 30 crores మార్జిన్లో మొత్తం ఈ సెటప్ అంతా సెట్ చేస్తారు. మొత్తం ఈ హౌస్లో జరిగే రూల్స్, రెగ్యులేషన్స్, టాస్క్స్, కంటెండర్స్ అంటే కంటెస్టెంట్ సెలక్షన్స్ కూడా ఈ కంపెనీ అండర్లోనే జరుగుతుంది. సో ఈ వీటికి స్టార్ మాకి ఎలాంటి సంబంధం లేదు. కేవలం ఈ గ్రూప్ వాళ్ళు ఏదైతే బనిజే గ్రూప్ ఉన్నారో ఆ గ్రూప్ వాళ్ళు ఈ షోని నిర్వహిస్తూ వచ్చే కంటెంట్ని వీళ్ళు ఎపిసోడ్ అంటే ఏదైతే మనం టెలికాస్ట్ చేస్తున్నామో ఆ ఎపిసోడ్లో ఫుటేజ్ తీసుకొని ఫైనల్ కట్ చేసి స్టార్ మాకు చూపిస్తారు. ఈ స్టార్ మా ఏం చేస్తుందంటే ఈ ఫైనల్ ఎపిసోడ్ని చూసి ఏది ఉంచాలి, ఏది ట్రిమ్ చేయాలి, ఏది ఎంతవరకు పెడితే అవసరం అనేది చిన్న ఇన్పుట్స్ ఇస్తుంది. దాని ద్వారా ఆ ఫైనల్ ఎపిసోడ్ తీసుకొని స్టార్ మా అనేది వాళ్ళ ఛానల్లో అండ్ ఓటీటీలో జియో హాట్స్టార్ అయితే టెలికాస్ట్ చేసుకుంటాయి. ఇంతవరకు తప్ప జియో హాట్స్టార్ కానీ స్టార్ మా కానీ బిగ్ బాస్కి సంబంధించిన దేనికి సంబంధం లేదు. ఇక బిగ్ బాస్కి ప్రాఫిట్ ఎలా వస్తుందంటే మనం ఆల్రెడీ చెప్పాం, స్టార్ మా అనేది ఒక 40 crores ఇచ్చుకొని వాళ్ళ దగ్గర రైట్స్ తీసుకుంటుంది. దీనికి బదులుగా బనిజే గ్రూప్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, ఒక 25 to 30 crores మార్జిన్లో హౌస్ సెటప్ అనేది చేసేస్తారు. సో వీళ్ళు 30 crores వరకు పెట్టారంటే స్టార్ మా అనేది 40 crores ఇస్తుంది. ఇలా ఒక్క సీజన్కి వచ్చేసి 10 crores వాళ్ళకి ఆల్రెడీ ప్రాఫిట్ వచ్చేసింది. దాంతోపాటు వాళ్ళకి వాళ్ళ అగ్రిమెంట్స్లో కొన్ని షేర్స్ ఉంటాయి, అవి కూడా వాళ్ళకి అలా వెళ్తూ ఉంటాయి. సో ఇండియా వైడ్గా ఎన్ని బిగ్ బాస్ షోలు అయితే జరుగుతున్నాయి, తమిళ్ కానీ, కన్నడ కానీ, మలయాళం కానీ, మన తెలుగులో కానీ ఎన్ని షోస్ జరిగినా ఇప్పటివరకు జరిగిన అన్ని షోస్లో వాళ్ళకి ప్రాఫిట్ ఏంటంటే సేఫెస్ట్ మార్జిన్ అనమాట. సో వాళ్ళకి అలా ప్రాఫిట్ వెళ్తుంది. మన స్టార్ మా విషయానికి వచ్చేసరికి వీళ్ళకి ప్రాఫిట్ ఎలా వస్తుంది అంటే యాడ్స్ ద్వారా వస్తుంది. మామూలుగా మనకి సీరియల్స్ టైంలో 10 seconds ఆ యాడ్ అనేది 10,000లో ఉంటే బిగ్ బాస్ షో జరిగే టైంకి మాత్రం ఆ 10 సెకండ్స్ యాడ్ 1 lakh ప్లస్లో మాత్రం 1 lakh plus కంటే ఎక్కువే జరుగుతుంది ఆ టైంలో వాళ్ళ మార్కెటింగ్. సో ఈ విధంగా స్టార్మా అనేది 40 crores ఆ బనిజే గ్రూప్ వాళ్ళకి ఇచ్చినా సరే ఈ యాడ్స్తో వచ్చే రెవెన్యూ దానికి డబుల్ ట్రిపుల్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో వీళ్ళు ఎలా రెవెన్యూ అనేది జనరేట్ చేసుకుంటారు. దాంతో పాటుగా బిగ్ బాస్కి చాలామంది స్పాన్సర్స్ వస్తారు. ఈ టైటిల్ స్పాన్సర్ కానీ, కో స్పాన్సర్స్ కానీ, అసోసియేటెడ్ స్పాన్సర్స్ కానీ వీళ్ళందరూ కూడా స్పాన్సర్షిప్ చేస్తారు. ఇవన్నీ కూడా స్టార్మాకి అండర్లో ఉంటాయి. ఈ ప్రాఫిట్స్ అన్నీ స్టార్మా మాత్రం ఉంచుకుంటుంది. సో ఈ విధంగా వర్క్ అవుతుంది అనమాట బిగ్ బాస్ షో అనేది. యాక్చువల్గా బిగ్ బాస్ షోలో ఏ కంటెస్టెంట్ ఉండాలి, ఎవరికి ఎలాంటి టాస్క్లు ఇవ్వాలి, ఎవరు ఏ ఫుటేజ్ వేయాలి, ఇవన్నీ కూడా స్టార్మా చేతుల్లో మాత్రం ఉండవు. ఫైనల్ ఎపిసోడ్ వచ్చేసేసరికి మాత్రమే వాళ్ళకి ఇస్తారు. ఇది మాత్రమే మీరు మీ ఛానల్లో టెలికాస్ట్ చేసుకోండి అని చెప్పి. మిగతా హౌస్ అంతా కూడా ఈ గ్రూప్ వాళ్ళకి సంబంధించిన హ్యాండ్స్లోనే ఉంటుంది. స్టార్ మాకి ఎలాంటి సంబంధం ఉండదన్నమాట. సో గాయస్, మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే, ఓకే మీకు కొత్త విషయం తెలుసుకున్నాం అని మీకు అనిపిస్తే మా ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కింద కామెంట్ చేయండి. అంటే బిగ్ బాస్ హౌస్ సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నాయో కూడా కింద కామెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇవ్వడానికి చేస్తాను. సో అదనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే షేర్ కూడా చేయండి. Thank you.